Hi hello welcome to twenty four by seven news T V. Bigg Boss house లో మూడో వారం ఎలిమినేషన్ అనేది ఉత్కంఠ రేపుతోంది. ప్రస్తుతం హౌస్ లో కూడా ఇదే డిస్కషన్ నడుస్తోంది. అసలు abhay naveen చేసిన తప్పేంటి, ఈ వారం అతను డేంజర్ జోన్ లో ఉన్నాడా అనే ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ రోజు మనతో పాటు డిస్కస్ చేయడానికి Bigg Boss analyst Paritala Murthy గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మా, బాగున్నావా?
బాగున్నాను సార్, మీరు బాగున్నారా?
యాహ్!
బిగ్ బాస్ డోర్ తెరిచి మరీ వార్నింగ్ ఇవ్వడం, దీన్ని ఎలా చూడాలి? ఈ వారం వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నాయా?
బిగ్ బాస్ ఫస్ట్ టైం కాదు. సీజన్ సిక్స్‌లో కూడా ఇదే చేసింది.
అవును.
అంటే ఎప్పుడైతే షో అనేది కొంచెం డౌన్ అవుతుంది. సో, వీళ్ళ వల్ల ఉపయోగం ఉండట్లా. అంత మంచి టాస్క్ డిజైన్ చేసినా ఆడలేకపోతున్నారు. ఆడలేక మధ్యలో వాడు అన్నట్టు ఆడలేక ఏం తొక్కలో రూల్స్ అంటే కుదరదు. ఆడాలి, ఎట్లున్నా సరే గేమ్ ఆడటానికే కదా మనం వెళ్ళాము.
అవును.
గేమ్ ఆడటం కోసమే అక్కడ ఉన్నాము. సో, ఆడాలి. ఆడిన తర్వాత అది ఏంటి, మనం ఎంతవరకు ఎఫర్ట్స్ ఆడామనేది పబ్లిక్ will decide. అయితే ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా మన కంటెస్టెంట్స్ అలవాటు పడలేదు. మూడు వారాలు అవుతున్నా టక్మని మనకి నైనిక పేరు గుర్తురాట్లా, టక్మని నబీల్ పూర్తి పేరు గుర్తురాట్లా, నబీల్ అఫ్రిది గుర్తు రావట్లేదు.
అవును.
ఆ టక్మని సీత, సీత పేరు కూడా పూర్తి పేరు కిరాక్ సీత, ఆ, ఇప్పుడు గుర్తొస్తుంది కొంతమందికి.
అవును.
అంటే రెగ్యులర్ షో చూసే వాళ్ళకే తడబడుతుండ్రు పేర్లు చెప్పడం. అది షో అప్పుడప్పుడు చూసే వాళ్ళు అయితే అసలు ఉండదు.
గుర్తుపట్టారు. అవును.
అందుకని కొంచెం ఫేమ్ ఉన్న వాళ్ళు ఉండుంటే, లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు ఉండుంటే షో హిట్ అయ్యేది.
అవును.
సో ఇప్పుడు చేసిన మిస్టేక్ మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, అటర్ ఫ్లాప్ ఎందుకు అవుతుంది అనేది. సో లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు అయితే ఖచ్చితంగా లేరు. ఎక్కడో తెలుగు వాళ్ళు కొద్ది కొద్దిగా ఉన్నారు.
అవును.
మన సీత కానీ సోనియా కానీ వీళ్ళు తెలుగు వాళ్ళు ఉన్నారు కొంతమంది, మణికంఠ కానీ. మిగతా వాళ్ళు అసలు తెలుగు మాట్లాడటానికే చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవును.
సో abhay naveen ఎక్స్ప్లెయిన్ చేస్తుంటేనే అర్థమవుతుంది ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో. అంతెందుకు నిన్న క్లాన్లో వీళ్ళు చీఫ్ చీఫ్స్ ఇద్దరు పోటీ పడుతు చీఫ్ కంటెండర్ టాస్క్ జరిగింది, సోనియా అండ్ నిఖిల్ ఇద్దరికి.
నిఖిల్.
సో అది ఏంటి అనేది కూడా అర్థం కాల. ఓ ఈ చివరి నుంచి తీసుకెళ్ళి ఆ చివరి వేయాలా అప్పుడు అర్థం అవుతుంది, ఓ బాల్స్ రెండు పెట్టుకోవాలా అని అర్థమవుతుంది.
ఆ చివరి.
సో ఏంటంటే ఆ టాస్క్ కూడా అర్థం కాల. పృథ్వీ పృథ్వీ అడిగినట్టున్నాడు అది పక్క నుంచి, ఓహో ఇలా చేయాలా అని, అంటే తెలియలా. బిగ్ బాస్ వాయిస్లో చెప్తుంటే తెలియట్లా. అదే స్క్రిప్ట్ రాసిస్తే నాలుగైదు సార్లు చదువుకుంటున్నారు, ఒకరికొకరు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నారు. బట్ కమాండ్ వాయిస్ ఏదైతే వస్తుందో దాన్ని క్యాచ్ చేయలేకపోతుంది. నిన్న మనకి కోడిపెట్ట టాస్క్ వచ్చింది, ఇది ప్రభావతి టాస్క్.
అవును. ప్రభావతి.
ప్రభావతి వాయిస్ని క్యాచ్ చేయాలి కదా ఎమ్మటే, ఏం చెప్పింది ఏం చెప్పింది అని అడుగుతున్నారు. నాకు తెలుగు అర్థమవుతుంది నువ్వేం చెప్పినా అన్నాడు నామినేషన్లో పృథ్వీ. మరి సో మరి అక్కడ అమ్మాయి ప్రభావతి చెప్పిన లాంగ్వేజ్ అర్థం కాల.
పృథ్వీ.
సో ఇలాగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
సో దానివల్ల ఏంటంటే బిగ్ బాస్కి షో అనేది డౌన్ అయిపోతుంది. ప్లస్ వీళ్ళ కం కంటెస్టెంట్స్ కూడా కొంచెం మాట్లాడడం కానీ గివప్ ఇచ్చేయడం కానీ నచ్చలా. ఇంత మంచి టాస్క్, ఎంత బాగా ఫైట్ చేసి దగ్గర దగ్గర ఈక్వల్గా ఉండాలి ఎగ్స్, అది లేదు. అందుకని టాస్క్ ఆగిపోయిన తర్వాత ఒక వార్నింగ్ ఇచ్చి డోర్లు అనేది తెరిచాడు.
అవును.
మీకు ఇష్టం ఉంటే ఉండండి ఇప్పుడే, మీకు కష్టం అనిపిస్తే వెళ్ళిపోవచ్చు, చక్కగా బయటికి వెళ్ళిపోండి. వెళ్ళిపోతే నేను వేరే ప్లేయర్స్ని తెచ్చుకుని ఆడిపించుకుంటా. సో వైల్డ్ కార్డ్ ఎంట్రీకి బోల్డ్ మంది రెడీగా ఉన్నారు.
అవును.
మేము వెళ్తామంటే బిగ్ బాస్ హౌస్కి మేము వెళ్తాం అనేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. లోపలికి వెళ్ళి రచ్చ రచ్చ చేసి గేమ్ ఆడేవాళ్ళు ఉన్నారు. సో ఆ కాన్ఫిడెన్స్తోనే అన్నాడు. అయితే ఎవరు కూడా ఈ చరిత్రలో ఎవరు అలా డోర్లు తీసినప్పుడు వెళ్ళిపోలే, సారీ బిగ్ బాస్ అనే చెప్తారు ఎవరైనా కూడా.
అవును.
సో వాళ్ళు కూడా చెప్పారు. ఇంకోటి ఏంటి అంటే Wild Card Entry. ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీకి మ్యాక్సిమం ఓల్డ్ కంటెస్టెంట్స్ వచ్చే ఛాన్స్ ఉన్నాయని చెప్తున్నారు.
అవును.
సీజన్ వన్ నుంచి హరితేజ, ఆదర్శ్ పేర్లు వీళ్ళ వినపడుతున్నాయి. అలాగే మీకు మొన్న రీసెంట్గా జరిగిన సీజన్ శోభా శెట్టి అండ్ తేజ వీళ్ళ పేర్లు వినపడుతున్నాయి. అలాగే సీజన్ ఫోర్లో సీజన్ త్రీలో ఆడిన రోహిణి, సీజన్ ఫోర్లో ఆడిన ముక్కు అవినాష్.
అవినాష్.
సో ఇట్లాగా వీళ్ళ పేర్లు అయితే వినపడుతున్నాయి. సో రోహిణి వస్తే ఎంటర్టైన్ చేస్తుంది, డౌట్ లేదు.
అవును.
అంతకు ముందు కూడా బాగా చేసింది పాప. అన్ఫార్చునేట్గా అంటే వేరే వాళ్ళ వల్ల ఆమె నామినేట్ అయిపోయింది.
ఎలిమినేట్ అయిపోయింది. అవునవును.
అసలు నామినేషన్లోనే లేదు అప్పుడు, వేరే ఏదో
గుసగుసలు చెవులల్లా.
గుసగుస మీరు నేరుగా నామినేట్ అయిపోయారు అనగానే నేనేం చేశాను బిగ్ బాస్ అని పాపం నామినేషన్లోకి వచ్చింది. రావడం రావడం ఎలిమినేట్ అయిపోయింది. పాపం కొన్నాళ్ళు ఉంటే గేమ్ బాగా ఆడేది మేబీ. సో మేబీ వస్తే ఎంటర్టైన్ చేస్తుంది, ముక్కు అవినాష్ ఉన్నా ఎంటర్టైన్ చేస్తాడు, ఏదో ఒక సంథింగ్ బ్లా బ్లా నడుస్తుంది.
అవును.
అప్పుడు మనోడు మోనాల్తో బాగా చేసేవాడు ముక్కు అవినాష్ ఉన్నప్పుడు.
అవును.
సో సంథింగ్ ఉంటే బాగా హిట్ అవుతుంది. మరి చూద్దాం, మరి ఓల్డ్ కంటెస్టెంట్స్తో పాటు బడ్డీస్కి ఏమన్నా న్యూ కంటెస్టెంట్స్ వస్తారా, వాళ్ళు ఎవరు అనేది మనకి తెలిసిపోద్ది కొన్నాళ్ళలో. అక్టోబర్ ఫిఫ్త్ మేబీ లాంచ్ చేయొచ్చు ఇది టూ పాయింట్ ఓ గ్రాండ్గా.
Okay. Okay. Okay sir.